బాగా జాగ్రత్తగా ప్రభుత్వ రంగంలో నడిపాడా అంటే టోటల్గా 80% ఇవాళ లోపల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రైవేటు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు. ఈవెన్ కోల్ తీసేది కూడా ప్రైవేట్ వ్యక్తులతోనే తీపిస్తున్నాడు. అంటే అవుట్ సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ కార్మికులతోనే. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చే జీతం దాదాపు 7-8 మందికి ఇవ్వచ్చు ఒక కార్మికుడికి ఇచ్చే జీతం. ఆ విధంగా దాన్ని అట్లా కూడా అన్యాయం చేయటం జరిగింది. ఆ అన్యాయం చేసినటువంటి దాని కొనసాగింపు కానీ ఇవాళ సింగరేణి భవిష్యత్తుకే, సింగరేణి మనుగడకే అత్యంత ప్రమాదం వచ్చింది. సింగరేణి చరిత్ర ఏంటంటే దాదాపు 1871లో స్టార్ట్ అయింది. ఇది 1871లో బొగ్గు కనుగొనటం జరిగింది. 87లో బొగ్గు బావులు ప్రారంభమయ్యాయి. 21లో దక్కన్ కంపెనీ నుంచి సింగరేణి కాలరీస్ కంపెనీ, అంటే దక్కన్ కంపెనీ నుంచి మన నిజాం నవాబుకి హ్యాండ్ ఓవర్ అవటం జరిగింది 1921లో. అంటే 1871లో సింగరేణి అనే ప్రాంతంలో బొగ్గు కనుగొన్నారు. 1887లో మొట్టమొదటి బొగ్గు బావులు ప్రారంభమయ్యాయి. 1921లో దక్కన్ కంపెనీ నుంచి సింగరేణి కాలరీస్ కంపెనీ పేరుతో ఏర్పాటయ్యి ఇంగ్లీష్ వాళ్ళకి దఖలు చేయబడ్డాయి. అంటే ఎందుకు సింగరేణి అనే పేరు వచ్చింది? సింగరేణి అనే పేరు ఏంటంటే మొట్టమొదటిగా అక్కడ సింగరేణి అనే ప్రాంతంలో కనుగొనబడిన బొగ్గు బావులు ఇవి. అంటే ఖమ్మం జిల్లాలో ఇల్లెందు ప్రాంతంలో సింగరేణి. అప్పటి నుంచి సాంప్రదాయం అనండి, తర్వాత ఒప్పందం కూడా జరిగింది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఏ బొగ్గు బావి తీసినా సరే ఆ ప్రతి బొగ్గు బావి సింగరేణి కంపెనీ ఆధ్వర్యంలోనే తీయాలనేది ఒక ఒప్పందం కూడా ఉంది. మన 15 దాంతో మొత్తం మన 2015 చట్టంతో ఆ ఒప్పందాలన్నీ కూడా కాల రాయబడ్డాయి. ఆ విధంగా ఎంతో చరిత్ర కలిగిన సింగరేణి ఇవాళ మన చేతుల్లో లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. దీనివలన ఇది ఎవరికి ఉపయోగం అంటే ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు కొనుగోలు చేసుకోవడానికి వీళ్ళు పన్నినటువంటి పెద్ద కుట్ర ఇది. నరేంద్ర మోడీ కుట్ర పన్నితే దానికి సహాయం చేసిన వాళ్ళు ఎవరంటే మన కేసీఆర్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ రోజు సహాయం చేశారు. దానివల్ల మనకి ఎంత నష్టం అంటే మన మైన్స్ పోవటమే కాకుండా ఇక ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమ కోలు ఆధారిత, బొగ్గు ఆధారిత ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమ అయినా సరే విపరీతమైన వ్యయం పెరిగింది. కారణం ఏంటంటే మన సింగరేణి బొగ్గు 3500 నుంచి 4500 లోపే టన్ను రేటు ఉంటుంది. ఆదాని అంబానీ నుంచి కొనుగోలు చేయాలంటే 18,000 టన్నులు ఉంటుంది. టన్నుకి 18,000 రూపాయలు ఆదాని అంబానీ.